ప్రభు గారికి ఆయన చెప్పింది యాక్సెప్ట్ చేయాలి, ఎస్ అనాలి.
No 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 అదేం కాదు.
యాక్చువల్లీ యాక్చువల్లీ ప్రభు గారు దీనిలో పాలిటిక్స్ వాళ్ళు ఉన్నారు, కానీ మేము వాళ్ళ పాలిటిక్స్ దీన్ని తీసుకోలేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని మన ఈ రైతులుగా ఇప్పుడు ఆయన ఉన్నారు, ఆయన ఏ పార్టీ నాకు తెలియదు, బట్ ఆయన ఒక రైతును నాకు తెలుసు. మేము ఆ యాంగిల్ మాత్రం తీసుకున్నాం.
Okay okay
correct right గారు?
ఓకే.
మేము ఆయన బీజేపీ కానీ తెలుగుదేశం కానీ ఆయన కాంగ్రెస్, బట్ ఆయన రైతులు, రైతుల సమస్య ఏంటి అని ఆ యాంగిల్ మాత్రం తీసుకున్నాం.
మీరు ఏ కోణం సార్, నేను అడుగుతుంది కూడా చూడండి, నే మీరు ఏ కోణం ఎంతవరకు తీసుకున్నారో దాన్ని మేము కాదంటలా. నా మిత్రుడు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, వీటిలో ఆ పాత్రలు ఉన్నాయా, ఆ పార్టీల వాళ్ళు ఉన్నారా అని అడిగితే ఆ
సార్ సినిమా చూడండి.
ఆయన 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 అడిగిన
ప్రస్తావనే లేదు, వాళ్ళెవరూ ఓదార్చలేదు అన్న దాని మీద వచ్చినటువంటి ప్రశ్నే తప్ప ఆయన మీరు ఎంతవరకు పరిమితం అయితే మాకెందుకు సార్?
లేదు, ఆయన ఆయన క్వశ్చన్కి ఆన్సర్ కొంచెం టఫ్గానే ఉంటుంది. అది ఆన్సర్ కొంచెం టెక్నికల్గా చేయాల్సి వస్తుంది, ఎందుకంటే picture is going to release within two three days.
ఓకే ఓకే okay మీరు Okay మీరు Okay మీకేమీ బెదిరింపులు రాలేదా ఈ క్యారెక్టర్ చేస్తున్నందువల్ల?
We don't want any confusion. That's the reason we are giving clarity. లేదు లేదు లేదు,
మీరు ఎలాంటి స్టాండ్ తీసుకున్నారు?
నేను బెదిరింపు గురించి ఒక్క పర్సెంట్ కూడా ఆలోచన చేయలేదండి. ఎవరో ఎవరో ఎక్కడైనా దొరికినప్పుడు చెప్పారు, ఏంటి సార్ మీరు సీనియర్ యాక్టర్, మీరు యాక్ట్ చేస్తున్నారు, నేను చేయలేదంటే ఇంకొకటి చేస్తాడు, అందుకే నేను చేసేసాను అన్న. అవును, ఎలాగా రవిశంకర్ గారు నేను చేయనంటే కూడా ఇంకొకటి అప్రోచ్ చేసి చేస్తారు. సో నేను చేస్తే ఏంటి, one of the same picture will come, అంతే అలా చేసి చెప్పా. But nobody has told me any against about this movie.